సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. తల్లి, వంద జన్మల అదృష్టం ఉంటేనే ఇది వింటావు. నమ్మి రెండు నిమిషాలు విన్నావు అంటే మూడవ నిమిషంలో నీకు తిరుగు అనేది ఉండదు అని మన వారాహి అమ్మ అంటున్నారు. తల్లి, ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే నీ జీవితం మారబోతుందమ్మా. అవును బిడ్డ, వంద జన్మల అదృష్టం నీకు దక్కబోతుంది. అందుకే నువ్వు వినగలుగుతున్నావు, చూడగలుగుతున్నావు. రెండు నిమిషాలు వినమ్మా, మూడవ నిమిషంలో నువ్వు కోరింది నీ ముందు ఉండబోతుంది. ఇంకా చెప్పాలి అంటే ఒక మహా అద్భుతం జరగబోతుంది. అది నువ్వు చూసి ఆశ్చర్యపోతావు. అది ఇలాంటి అలాంటి అద్భుతం కాదు, నువ్వు నమ్మలేని ఒక అద్భుతం నీ జీవితంలో జరిపించబోతున్నాను. ఎంతో పుణ్యం ఉన్నవాళ్లే నా మాటలు వినబోతున్నారు. అవును తల్లి, ఇది చూసిన క్షణం నువ్వు కోరింది నీకు చేరిన క్షణం అనుకో అమ్మా. ఇక నీ అదృష్టం అనే తలుపులు తెరుచుకోబోతున్నాయి. అది అలాంటి ఇలాంటి సందేశం కాదు బిడ్డ. నీ కోరికలు, నీ ఆశలు, నీ లక్ష్యాలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. నీ మాటలన్నీ కూడా మీ అమ్మను వింటున్నాను, విని ఊరకనే లేను. నీకైనా పనులు అన్నీ జరిపిస్తాను. నీకే తెలియని ఒక విషయం చెప్పనా? నీ ఆత్మ ఎన్నో జన్మలుగా ఒక కోరికను కలిగి ఉంది. అది నెరవే అది నెరవేరాలని ఆశపడుతూ ఉంది. అది నెరవేరటానికి దారి కూడా తెరుచుకుందమ్మా. అంటే సాధారణమైన వాళ్ళు ఈ మాటలు వినలేరు. నా అనుకున్న వాళ్ళు ఎవరి వల్ల కానిదమ్మా. ప్రతి ఒక్కరికి ఈ అమ్మ సందేశం దొరకదు కదా. ఇదిగో ఇప్పుడు నీ హృదయంలో నిజాయితీ, నాపై నమ్మకం ఉంది కనుక ఈ సందేశం నువ్వు వినగలుగుతున్నావు. ఇక నీ శ్రమనే నీకు అదృష్టం తెచ్చిపెడుతుందమ్మా. నువ్వు నిజాయితీగా నిలబడుతున్నావు. అవునమ్మా, నీకు ఊరికే చెప్పడం లేదులే. నా బిడ్డ ఎంతో ప్రత్యేకమని నాకు తెలుసు. అందుకే నీ జీవితంలో ఒక మహా అద్భుతం జరిపించబోతున్నాను. ఇక నీ జీవితం అనేది మంచిగా ప్రారంభమవుతుంది. నీ జీవితంలో అద్భుతము అనేది ఖాయం తల్లి. ఇది ఈ అమ్మ మాట. ఇప్పుడు నా మాటలు శ్రద్ధగా వింటున్నావు కదా, నన్ను ప్రత్యేకంగా చూస్తున్నావు కదా, నా కళ్ళలోకి చూస్తూ ఒకే ఒక కోరిక కోరుకుంటున్నావు, అదే జరగబోతుంది.
నా యొక్క ఆశీర్వాదంతో నీ కళ్ళ ముందు ఉంటుంది. నీ జీవితాన్ని మార్చే ఒక చక్కటి సందేశంనే తీసుకువచ్చాను. అది ఎప్పుడూ వృధా కాదు తల్లి. నా మాటలన్నీ కూడా నీ హృదయంలోకి తీసుకున్నావు అంటే నువ్వు వెళ్ళేదారి అంతా విజయమే. ఏ పని తలపెట్టినా నీకు విజయమే బిడ్డ. నువ్వు నడిచే మార్గంలో ఒక్కోసారి ఆటంకాలు, అవమానాలు ఎన్నో ఉన్నాయి కదా. ఇక వాటన్నిటికీ నేను నీ నుండి తొలగిస్తాను. అవును తల్లి, నిన్ను పైకి రానివ్వకుండా నీ ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్చుకోలేకపోతున్నారు. ఇదిగో నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఉండటం చూడలేకపోతున్నారు. కానీ నువ్వు చేస్తున్న పనిలో లాభాలను చూసి తట్టుకోలేకపోతున్నారు. అలానే మీ భార్యాభర్తలు ఎంతో ఎంతో మంచిగా సఖ్యతతో ఉండటం చూసి వాళ్ళు ఓర్చుకోలేక ఏడుస్తున్నారు. అనుక్షణం నవ్వుతుంటే వాళ్ళు బాధపడుతున్నారు. మీ ప్రశాంతంగా ఉంటే వాళ్ళు ఏయో కంగారుతో ఉంటున్నారు. అలానే నీ పిల్లలు మంచిగా చదువుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ ఇలానే మీ ఎదుగులను చూసి తట్టుకోలేకపోతున్నారమ్మా. వీటన్నిటి నుంచి నీ దారి నుండి అడ్డు తొలగిస్తాను. ఈ అమ్మ నిన్ను అంచెలంచెలుగా ఎదిగేలాగా చేస్తాను. నిన్ను చూసి ఏడ్చే వాళ్ళని తగ్గేలా చేస్తాను. వాళ్ళకి ఒక మంచి బుద్ధి అనేది కలిగేలా చేస్తాను తల్లి. ఇక నీ అదృష్టం అనేది నదిలో నీళ్లు ఎలా అయితే ప్రవహిస్తాయో అలాగే నీకు అదృష్టం కూడా ప్రవహిస్తుంది. ఇక నిన్ను మార్చడం ఎవరి వల్ల కాదు అని వాళ్ళకి అర్థమవుతుందమ్మా. ఇక ఈ క్షణం నుండి నీకున్న దృష్టి మొత్తం దూరం అవుతుంది. కేవలం మీ అమ్మ అనుగ్రహం నీపై ఉంటుంది. నువ్వు కోరుకున్నవన్నీ నీ వైపు రాబోతుంది తల్లి. అవును తల్లి, నీ కర్మలన్నింటినీ కూడా నేను తొలగిస్తున్నాను. ఇదిగో ఒక్క నిమిషం నీ జీవితంలో అనేది ఒక మలుపు తిరగబోతుంది. ఈ క్షణం నుంచి నీ జీవితం మారటం ఖచ్చితం తల్లి. సరిగ్గా రెండు నిమిషాల్లో నువ్వు అనుకున్నవన్నీ జరగటం ప్రారంభమవుతాయి. నువ్వు ఏదైతే కోరుకుంటావో అది నా పాదాల వద్ద ఉంచు చాలు. నీ సమస్య నా ముందు ఉంచు చాలు. నేను నీకు అభయం ఇస్తున్నాను. నీకైన ప్రేమ చేరుతుంది. నీ ధనం, సంపద అన్నీ దగ్గరికి చేరుతాయి. నీ పని ఇంకా ఇంకా సులభంగా మారుతుంది. నీ ఇంట్లో శుభకార్యాలు జరగబోతున్నాయి. ఇప్పటి వరకు కొన్ని సమస్యల వల్ల నీకు కష్టకాలం నడుస్తుంది కదా. నీ ఇంట శుభకార్యం జరగటం ఆలస్యం కావచ్చు. చెడు దృష్టి అంతా దూరమై శుభకార్యాలు, మానసిక శాంతి అనేది వస్తుంది. నేను అదృష్టం ఏదోలా చేరుతుంది. నిన్ను అదృష్టం అనేది చేరేలాగా నేను చేస్తాను. నీ అదృష్ట మార్గాలు తెరుచుకోబోతున్నాయి అని మన వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు మనందరి కోసం తీసుకొచ్చారండి. అయితే మన జీవితంలో ఉన్న కష్టాలని నెమ్మదిగా ఒక్కొక్కటి తీరుస్తూ మన జీవితానికి అదృష్టము అనేది ఒక వరాన్ని అందించబోతున్నారు. ఈ వీడియో విన్న ప్రతి ఒక్కరూ కూడా మీ జీవితంలో ఒక మంచి అద్భుతము, మంచి మార్పు అనేది అమ్మవారు కలిగించబోతున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.